ఈ ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేస్తుంది. ఈ ప్రభుత్వం బీసీల వ్యతిరేకమైనటువంటి ఒక ప్రభుత్వం. బీసీ కమిషన్కి ఎన్ని నిధులు ఇచ్చారు? ఎంబీసీ కమిషన్ ఏమైంది? దానికి ఎన్ని నిధులు ఇచ్చారు? ఈ రకమైనటువంటి ఆలోచన ప్రజల్లో ఆలోచిస్తా ఉన్నారు. కానీ అదే నరేంద్ర మోదీ గారు విశ్వకర్మ యోజన కింద 18 కులాలను ఐడెంటిఫై చేసి వాళ్ళని సామాజికమైనటువంటి యొక్క పరిస్థితి చూసి ఆర్థికంగా వారి సహాయక సహకారం కోసం విశ్వకర్మ యోజనతోని ఈరోజు అనేక మందిని ఆదుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు బీసీల పక్షాన BJP ఉంది, ఓబీసీల పక్షాన BJP ఉంది. మా ప్రధానమంత్రి ఓబీసీ, ఓబీసీ బీసీ కమిషన్ పెట్టిందే BJP, దానికి రాజ్యాంగ హోదా ఇచ్చిందే BJP. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ బీసీల పేరు మీద, అటు బీఆర్ఎస్ పార్టీ బీసీల పేరు మీద మోసం చేస్తా వస్తున్నారు. నేను చెప్తాను ఈరోజు రేవంత్ రెడ్డి కానీ మీకు దమ్ముంటే 42% రిజర్వేషన్తో జియో ఇవ్వండి, నోటిఫై చేయండి, ఎలక్షన్స్ పెట్టండి, మేము తయారున్నాం, దానికి మీ మద్దతు పలుకుతాం. మీరు ఎందుకు ఇంత ఆలస్యం చేస్తా ఉన్నారు? స్థానిక ఎన్నికలు మీరు పోస్ట్ పోన్ చేయడానికి వీల్లేదు. 73, 74 రాజ్యాంగ సవరణ చెప్తుంది, మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టాల్సింది. మీరు ఎందుకు పెట్టట్లేదు? నేను ఈరోజు చెప్తా ఉన్నాను, ఈరోజు ఇక్కడ మీరు రిజర్వేషన్స్ ఐడెంటిఫై చేసి జియో ఇవ్వండి, నోటిఫై చేయండి. భారతీయ జనతా పార్టీ ఎలక్షన్స్ తయారున్నాయి. మీరు ఇచ్చినా ఇవ్వకుండా 42% BJP ఇస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తారు మిత్రులారా. మహిళలకైతే మేము చెప్పడానికి రక్షణ లేకుండా పోయింది. అనేక మనం సంఘటనలు చూస్తూ ఉన్నాం. ఏం డిక్లరేషన్ చేశారు మీరు? ఒక బస్సు ఫ్రీగా మీరు ఇచ్చినంత మాత్రాన మహిళలకు చేసినటువంటి ఒక ఏం మేలు లేదు. కానీ అదే నరేంద్ర మోదీ గారు ఈరోజు ఉజ్వల స్కీమ్ కింద కానీ, ముద్రా లోన్ స్కీమ్ కింద కానీ అనేక ఒక పథకాలతోని ఈరోజు మహిళల్ని ముందు తీసుకుపోయే ప్రయత్నం చేశారు. మిత్రులారా, నిజంగా ఈరోజు మనం ఆలోచిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో వైఫల్యం చెందింది.